నమస్తే, welcome to our channel. A P liquor scam లో సిట్ దూకుడు పెంచడంతో ఇందులోని పాత్రధారులు వణికిపోతున్నారు. లిక్కర్ డిస్టిలరీల నుంచి కిక్ బ్యాక్స్ Raj Kasireddy కీలకం కాగా, డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా విదేశాలకు డబ్బు తరలించిన పాత్రధారులు మరికొంతమంది ఉన్నారు. వైసీపీ హయాంలోని ఈ మాఫియాలో ఒక్కొక్కరిది ఒక్కో రోల్. సబ్లీజులు, సొంత బ్రాండ్లతో మద్యం అమ్మకాలు చేసేది ఒకరు, లెక్కలన్నీ చూసేది, ముడుపులు వసూలు చేసేది ఇంకొకరు, తరలించేది మరొకరు. ఇందులో ఆరుగురి పాత్ర కీలకమని విచారణ బృందాలు గుర్తించాయి. లిక్కర్ స్కామ్ పై కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించిన కొద్ది రోజుల్లోనే వీరిలో ఐదుగురు ఇప్పటికే విదేశాలకు పారిపోయారని తెలుస్తోంది. ఈ ఐదుగురిలో నలుగురు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ, మరొకరు థాయిలాండ్ లో ఉన్నట్లు గుర్తించారు. వీరిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. సిబిఐ ద్వారా అన్ని విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, ఇమిగ్రేషన్ చెక్ పాయింట్ల వద్ద నిఘా ఏర్పాటు చేసింది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్న బూనేటి చాణక్య మాత్రం ఇటీవల చెన్నై విమానాశ్రయంలో అరెస్ట్ అయ్యారు. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్న బూనేటి చాణక్య మాత్రం ఇటీవల చెన్నై విమానాశ్రయంలో అరెస్ట్ అయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డి తిరుపతికి చెందిన ఈయన ఓ కానిస్టేబుల్ కుమారుడు. ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్న కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్లో డీకార్ట్ లాజిస్టిక్స్ ఏర్పాటు చేసి తర్వాత మద్యం మాఫియాలోకి ప్రవేశించారు. Raj Kasireddyకి కిరణ్ కుమార్ రెడ్డి ప్రధాన అనుచరుడు. డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటికి డైరెక్టర్గా వ్యవహరించారు. డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటికి డైరెక్టర్గా వ్యవహరించారు కిరణ్ కుమార్ రెడ్డి. ఆ కంపెనీల ద్వారా కోట్ల రూపాయల సొమ్మును విదేశాలకు తరలించడంలో కీ రోల్ ప్లే చేశారు. Techcar Innovations, Air Arc Space Technologies, Texi Smart Mobility, Decart Logistics, Niran Design, Techcar Technologies, Kecart Logistics, Techcar Exports and Imports పేరుతో డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారు. సైఫ్ అహ్మద్ సొమ్ము వసూలు చేయడంలో ఈయనది ప్రధాన పాత్ర. శ్రీకాళహస్తికి చెందిన సైఫ్ అహ్మద్ Raj Kasireddy సూచనలకు అనుగుణంగా డిస్టిలరీల నుంచి సొమ్ములు వసూలు చేసి వాటిని భద్రపరచడంలో కీలకంగా వ్యవహరించారు. బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఆర్డర్లు, అమ్మకాల సమాచారం అంతా ఆయన చేతుల్లోనే ఉండేది. ఏ కంపెనీ నుంచి ఎంత రావాలనే లెక్కలన్నీ ఆయన దగ్గరే ఉండేవి. Fly Pigeon Digital Technologies Private Limited అనే డొల్ల సంస్థకు డైరెక్టర్గా ఉన్నారు సైఫ్ అహ్మద్. హైదరాబాద్కి చెందిన చాణక్య టీ గ్రిల్ హోటల్ యాజమాని. Raj Kasireddy ముఠా ఆర్థిక కార్యకలాపాలన్నీ ఆయన కనుసన్నల్లోనే జరిగేవి. అక్రమ నగదు వసూలులోనూ కీలక పాత్రధారి. Aston Holdings L L P, White Park Brew Private Limited, Golden Valley Brews and Distilleries L L P, Seller Infra Private Limited పేరుతో డొల్ల కంపెనీలు నడిపారు. పురుషోత్తం వరుణ్ కుమార్ది సికింద్రాబాద్ టీచర్స్ కాలనీ. లీలా డిస్టిలరీస్ కు ఆంధ్రప్రదేశ్ హెడ్ గా వ్యవహరించారు. డిస్టిలరీకి సంబంధించిన సబ్లీజులు, ఉత్పత్తి, బ్యాంక్ లావాదేవీలు సహా అన్ని రకాల వ్యాపార కార్యకలాపాలు ఆయనే చూశారు. బొల్లారం శివకుమార్ మద్యం మాఫియాలో కీలకమైన వ్యక్తి. ఆదాన్ డిస్టిలరీ డైరెక్టర్. సొంత మద్యం బ్రాండ్ల ద్వారా భారీ అమ్మకాలు చేసి పెద్ద ఎత్తున ముడుపులు పంపిణీ చేశారు. నిధుల సర్దుబాటు, ఇతర ఆర్థిక లావాదేవీలన్నీ శివకుమార్ కనుసన్నల్లోనే జరిగాయి. White Deer Spirits Distilleries L L P, Aadhan Distillery Private Limited పేరుతో డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్లోని గచ్చిబౌలికి చెందిన అవినాష్ రెడ్డి రాజ్ కసిరెడ్డి తోడల్లుడు. మద్యం ముడుపుల సొమ్మును తరలించడంలో అవినాష్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఆదాన్ డిస్టిలరీ అనుబంధ సంస్థలకు సంబంధించిన వ్యాపార కార్యకలాపాల్లో ఆయనకు ప్రత్యక్ష ప్రమేయం ఉంది. Golden Valley Brews and Distilleries L L P పేరుతో డొల్ల కంపెనీ నడిపారు.